హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో అయితే మనకి ఎండతో పని లేకుండా హాయిగా ఫ్యాన్ కింద కూర్చొని అన్నంతో చక్కగా పాపడ్స్ పెడితే చేసుకోవటం అయితే చాలా ఈజీ. ఒక్కళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ పాపడ్స్ మనకి ఎగ్జిబిషన్స్లో పెద్ద పెద్ద పాపడ్స్గా మనం కొనుక్కొని తింటాం కదా, ఆ విధంగా చేసుకోవచ్చు. ఇది కొంచెం పెద్ద సైజ్ చేస్తే ఆ పాపడ్ లాగా వచ్చేస్తుంది. మనం ఇంట్లో ఎక్కువ ఆయిల్ పెట్టం కనుక కొంచెం చిన్న సైజ్ అయితే చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా చేసిన పాపడైతే చిన్న సైజు పాపడ్ చేస్తున్నా కానీ ఎంత చక్కగా పొంగి మనం పెట్టిన పాపడికి 3 రెట్లు పెద్దగా అయిపోతున్నాయి కదా మనం ఆయిల్లో వేస్తే. ఇవి చూస్తుంటే అలా తినాలనిపిస్తూ ఉంటుంది కదా. ఇవి సాంబార్ అన్నంలో కానీ లేదా ఒట్టి పాపడు అలా తిన్నా కానీ చాలా బాగుంటాయి. చూడండి ఎంత క్రిస్పీగా ఎంత బాగున్నాయో. మనం చేత్తో ఇలా నలిపేస్తే చక్కగా నలిగిపోతున్నాయి చూడండి. ఈ పాపడిని ఈరోజు ఎలా చేసుకోవాలి ఏంటనేది హన్వీస్ కిచెన్లో అయితే చూసేద్దాము. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పాపడ్ చేసుకోవడానికి నైట్ అయితే ఒక కప్పు బియ్యాన్ని నానబెట్టి పెట్టేసుకున్నాను. ఇలా నానడం వల్ల మనకి అన్నం అనేది చాలా ఫాస్ట్గా ఉడుకుతుంది. చూడండి, గింజ అనేది ఇలా నలుపుతుంటే నలిగిపోతుంది. అంత నానితే మనకి అంత బాగుంటుంది. తర్వాత ఒక పెద్ద బౌల్ తీసుకొని ఆ బౌల్లో మనం ఏ బౌల్తో అయితే బియ్యాన్ని నానబెట్టుకున్నామో అదే బౌల్ తోటి ఒక 5 కప్పుల నీళ్ళు అయితే యాడ్ చేసుకోవాలి. ఈ నీళ్లు కొంచెం మరిగిన తర్వాత ఇందులో పాపడ్ కారని మనకి ప్రతి సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. ఇది వేయడం వల్లే మనకి చిన్న చిన్న అప్పడాలుగా చేసుకున్నా కానీ ఇది చాలా చక్కగా పొంగుతాయి. అది ఒక స్పూన్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూన్ వంట సోడా, అలాగే టేస్ట్కు సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. దీంట్లో 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర, అలాగే 1 టేబుల్ స్పూను వాము కూడా వేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న రైస్ని అయితే యాడ్ చేసుకుందాము. ఇది బాగా ఉడకనివ్వాలి. ఇలా ఉడకడానికి కనీసం ఒక 20 మినిట్స్ అయినా టైం పడుతుంది. 20 మినిట్స్కి అన్నం అనేది చూడండి ఈ విధంగా ఉడికింది. ఇంకా కొంచెం వాటర్ అనేది ఉంది కదా, దాన్ని కూడా ఎగిరిపోయేలాగా బాగా ఉడకనివ్వాలి. దీన్ని ఒకసారి కలుపుకుంటూ ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి నేను పచ్చిమిర్చి పేస్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. దీనికోసం ఒక మిక్సీ జార్లో మన కారానికి సరిపడినన్ని పచ్చిమిర్చి, అలాగే కొంచెం అల్లాన్ని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. వీటిని ప్లెయిన్గా చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఈ పచ్చిమిర్చి పేస్ట్ ఏమి యాడ్ చేయకుండా ప్లెయిన్గా కూడా చేసుకోవచ్చు. ఇక్కడ నేను పచ్చిమిర్చి అలాగే కొత్తిమీర ఫ్లేవర్ తోటి అయితే ఈరోజు పాపడ్స్ అయితే రెడీ చేస్తున్నాను. అందుకే పాపడ్ అనేవి కొంచెం గ్రీనిష్ కలర్లో ఉంటాయి. ఇది వేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా కలుపుకొని మనకి అన్నం అనేది బాగా మెత్తగా అయిన తర్వాత కూడా మనకు కొంచెం కొంచెము మనకు రైస్ అనేది కనపడుతూ ఉంటుంది కదా, దాన్ని అయితే మనము పప్పు గుత్తితో కానీ లేదా ఆలు మ్యాష్ చేసే మ్యాషర్తో కానీ బాగా మెదుపుకుంటే మనకి అన్నం అనేది కొంచెం మెత్తగా అయ్యి పేస్ట్లా అయిపోతుంది. చూడండి ఈ విధంగా అయిపోయేంత వరకు మెదుపుకోవాలి.
దీన్ని కొంచెం చల్లారిన తర్వాతే పెట్టుకుంటే మనకి పాపడ్స్ అనేవి చాలా బాగా వస్తాయి. ఒక 15 మినిట్స్కి ఇక్కడ గోరువెచ్చగా అయితే అయిపోయింది. పాపడ్స్ ప్లాస్టిక్ కవర్ మీద పెట్టుకుంటే చాలా బాగా వస్తాయి. కవర్కి కొంచెం ఆయిల్ రాసి కింద కవరు పైన ఒక కవరు మీద ఆయిల్ రాసుకొని పెట్టుకోవాలి. తర్వాత మనం ఉడికించిన అన్నం ముద్దని పెట్టేసుకొని దాని మీద పైన మరొక ప్లాస్టిక్ కవర్ పెట్టేసి దీన్ని మనం అన్నం తినే ప్లేట్ ఉంటుంది కదా, దాంతో ఇలా స్ప్రెడ్ చేస్తే మనకి పాపడ్స్ అనేవి చాలా ఈజీగా చాలా బాగా వచ్చేస్తాయి. చూడండి ఎంత ఈజీగా చాలా ఫాస్ట్గా అయిపోతాయి. ఇలా ఒక్కళ్ళే ఫ్యాన్ కింద ఆరాంగా పెట్టేసుకోవచ్చు. మనకి ఎంత పెద్ద సైజు పాపడ్స్ కావాలో అంత పెద్ద సైజు పాపడ్స్ కూడా చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు. నేనైతే మీడియం సైజు పాపడ్స్ అయితే చేశాను, ఎందుకంటే మనం స్టోర్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మరీ పెద్ద పాపడ్స్ వేసామంటే ఆయిల్ అనేది ఎక్కువ పెట్టుకొని ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. అందుకే నేను ఇక్కడ మీడియం సైజు పాపడ్స్ అనేది రెడీ చేసుకున్నాను. మీకు నచ్చిన సైజులో అయితే ఈ పాపడ్స్ని చాలా బాగా పెట్టేసుకోండి. చాలా ఈజీగా అయిపోతుంది, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఎండతో పని లేకుండా మార్నింగ్ పెట్టేసుకుంటే ఈవినింగ్కి చక్కగా డ్రై అయిపోతుంది. ఫ్యాన్ గాలికి ఇది డ్రై అయిపోతుంది, ఎండలో పెట్టాల్సిన అవసరమే లేదు. నాకు ఇవన్నీ పెట్టడానికి ఒక 15 మినిట్స్ అయితే టైం పట్టింది. చక్కగా 15 మినిట్స్లో నాకు పాపడ్స్ అన్నీ ఈ విధంగా పెట్టేసేసాను. ఈవినింగ్ కూడా చాలా చక్కగా ఆరిపోయాయి కూడా. చూడండి, ఆరిపోయిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇంత చిన్నగా అనిపిస్తున్నాయి కదా పాపడ్స్ అనేవి. మనం ఆయిల్లో వేసాక ఈ పాపడ్ ఎంత పెద్దగా అవుతుంది ఏంటనేది మీకైతే ఆయిల్లో ఫ్రై చేసి అయితే నేను ఈరోజు చూపిస్తాను. మనం చేసుకున్న పాపడ్స్ని ఫ్రై చేసుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యేంత వరకు ఉంచుకోవాలి. బాగా హీట్ అయిన తర్వాతే ఈ పాపడ్స్ని వేస్తే పాపడ్స్ అనేవి చాలా చక్కగా పొంగుతాయి. చూడండి ఎంత చక్కగా పొంగాయో. మనము చిన్న సైజు పాపడ్స్ పెట్టుకున్నా కానీ చాలా పెద్ద సైజు పాపడ్స్ అయితే పొంగాయి చూడండి నూనెలో వేసినాక. అందుకే నేను మీడియం సైజు పాపడ్స్ అయితే పెట్టాను. మరి ఇంకా కొంచెం పెద్ద సైజు పెట్టామంటే మనం పెద్ద బాండీలో పాపడ్స్ అనేవి ఫ్రై చేసుకోవాల్సి వస్తుంది. ఇదే విధంగా మరికొన్ని పాపడ్స్ వేయిద్దాము. ప్రతి పాపడ్ కూడా చాలా చక్కగా పొంగుతుంది చూడండి. ఇలా చేసిన పాపడ్స్ వట్టి పాపడ్స్గా కూడా తినేసేయచ్చు ఒక స్నాక్ లాగా. అలాగే దీని మీద ఉల్లిపాయ, టమాటా లేదా కొంచెం కారా వేసేసుకొని నిమ్మరసం పిండుకొని తింటే కూడా చాలా బాగుంటుంది. ఇది ఈవినింగ్ స్నాక్ లాగా కూడా తినేసేయచ్చు ఇలా వేయించుకుని. ఇది పప్పుచారు చేసుకున్నప్పుడు లేదా పప్పు వీటిల్లోకి చాలా బాగుంటుంది. ఏదైనా రోటి పచ్చడిలో ఈ పాపడ్ నంచుకొని తిన్నా కానీ చాలా బాగుంటుంది. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒకసారి నేను చేసిన తరహాలో అయితే రైస్ పాపడ్ని మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఈ రైస్ పాపడ్ అనేది చాలా బాగా నచ్చుతుంది. ఇది చేసుకోవడం కూడా ఒక్కరే కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఎక్కువ పాపడ్స్ కూడా. మీకు కనుక నేను చేసిన రెసిపీస్ కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.